జై modamamba, జై జై modamamba. భక్తుల యావన మందికి మరియు మన madugula గ్రామ పుర ప్రజలకు తెలియజేయడమేమనగా, మన madugula గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ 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 modakondamma వారి పండుగను పురస్కరించుకుని తేదీ 11-6-2024 మంగళవారం అనగా రేపు ఉదయం 5 గంటల నుండి శ్రీ అమ్మవారి శతకంపట్టు వద్ద శ్రీ అమ్మవారికి జలాభిషేకం చేయుటకు నిర్ణయించడమైనది. కావున గ్రామ ప్రజలు యావన్ మంది మరియు భక్తులు, రైతులు యావన్ మంది విచ్చేసి శ్రీ అమ్మవారి జలాభిషేకం కార్యక్రమంలో పాల్గొని శ్రీ అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదములు స్వీకరించి శ్రీ modakondamma వారి కృపకు పాత్రులు కాగలరని కోరుచున్నాము. మరియు రేపు రాత్రి 7 గంటలకు శ్రీ అమ్మవారి శతకంపట్టు వద్ద madugula శ్రీ కృష్ణ డ్యాన్స్ అకాడమీ వారిచే భరతనాట్యం మరియు కోలాటం, జానపద నృత్యాలు ప్రదర్శించబడును. కావున గ్రామ ప్రజలు యావన్ మంది విచ్చేసి ఈ కార్యక్రమంలో జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు శ్రీ modakondamma వారి ఆలయ కమిటీ, వి madugula.